Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా కేంద్రంలో గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించిన నకిలీ హాల్ టికెట్ కలిగిన వ్యక్తిని చిత్తూరు పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళవారం స్థానిక డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. కర్నూలు జిల్లా డోన్ పరిసర ప్రాంతాల్లో ఆన్లైన్ కేంద్రం ఏర్పాటు చేసుకున్న ఇమాన్యుయల్ అనే వ్యక్తి వ్యక్తిగత కక్షల కారణంగా సుదర్శన్ అనే యువకుడికి నకిలీ హాల్ టికెట్ ను రూపొందించి ఇవ్వడం జరిగిందన్నారు. అయితే సుదర్శన్ గ్రూప్ 2 పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారని హాల్ టికెట్ నమోదు కోసం ఇమాన్యుయల్ వద్దకు వెళ్లాడు. అయితే ఇమాన్యుయల్ గతంలో హాల్ టికెట్ తయారు చేసుకున్న వారి పేర్లతో తప్పుడు సెంటర్ను హాల్ టికెట్లు నమోదు చేసి సుదర్శన్ ను ఉద్దేశపూర్వకంగా పరీక్షలు హాజరు కాకుండా చేయాలని ప్రవర్తించారు. దీనిపై బాధితుడు కమిషన్ కు ఫిర్యాదు చేయగా స్థానిక ఎస్పీ జాషువా ఆదేశాల మేరకు పోలీసు అధికారులు విచారణ వేగవంతంగా చేపట్టారు. ఈ క్రమంలో ఇమాన్యుయల్ అనే వ్యక్తి ఉద్దేశపూర్వకంగానే సుదర్శన్ ను తప్పుదోవ పట్టించాలని చేశాడని విచారణలో తేలింది. నకిలీ హాల్ టికెట్ రూపొందించేందుకు వాడిన వస్తువులను ఆ వ్యక్తి అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
నిన్నటి రోజు, I mean మొన్న అనమాట, మన చిత్తూరు సబ్ డివిజన్ పోలీస్ పరంగా they done good job. అది ఏంటంటే గత సంవత్సరం, I mean 2023లో just 3 months back November నెలలో మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 25th Sunday నాడు గ్రూప్ 2 స్క్రీన్ టెస్ట్ ఉందనేసి ప్రిలిమినరీ టెస్ట్గా డేట్ డిసైడ్ అయిందనమాట. ఆ కోణంలో టోటల్ యావత్తు రాష్ట్రం అంతా ఎగ్జామ్స్ ప్రతి ఒక్క సెంటర్లో ప్రతి ఒక్క డిస్టిక్ వైడ్గా జరిగింది, అది అందరికీ తెలిసిందే. సో ఆ కోణంలో యాక్చువల్గా ప్రొసీజర్ ఏమంటే టోటల్ అన్ని అప్లికేషన్స్ కానీ హాల్ టికెట్స్ కానీ అన్నీ ఆన్లైన్ అనమాట. ఆన్లైన్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా డీటెయిల్స్ పర్టిక్యులర్స్ ఫిల్ చేస్తే దాని మేరకు ఎలిజిబిలిటీని చూసి ఆ యొక్క సఫిషియంట్ డీటెయిల్స్ ఉన్నాయా లేదని చూసి కమిషన్ వారు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు, I mean official వెబ్సైట్లోనే. ఆ కోణంలో ప్రతి ఒక్కరికి ఆ విధంగా ప్రాసెస్ నడిచింది. అదేవిధంగా ఒక అతను హెచ్ సుదర్శనం అనే అతను ఏం చేశాడంటే, అంటే కర్నూలు డిస్టిక్ అనమాట, కర్నూలు డిస్టిక్ మన కృష్ణగిరి మండలము. అక్కడి నుంచి అతనికి తెలిసిన ఒక డోన్లో రాజా కాంప్లెక్స్ దగ్గర ఉన్న అతను దూరపు డిస్టెంట్ రిలేటివ్ అనమాట. అతని పేరు ఎం ఇమాన్యుయల్. అతని యొక్క సెంటర్ ఉంటే ఆ సెంటర్లో నెట్ సెంటర్లో వెళ్ళి నాకు కూడా అప్లికేషన్ లోడ్ చేయి, నా డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ ఇచ్చాడు అనమాట. ఇస్తే అది ఏం జరిగిందంటే ఇద్దరికి ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయి అర్లియర్ డేస్ నుంచి. ఆ ఇల్ ఫీలింగ్స్, ఆ డిస్ప్యూట్స్లో భాగంగా అతను criminal breach of trust utilize చేసుకుని వానికి చీట్ చేయాలా, ఇతనికి అప్లికేషన్ లోడ్ చేయకూడదు అనే ఉద్దేశంతో అతని దగ్గర ఫీజు కూడా తీసుకున్నాడు, డీటెయిల్స్ తీసుకున్నాడు, ఫొటోస్ ప్రతిదీ తీసుకున్నాడు. బట్ కాలయాపన చేసి ఆ యొక్క గడువు డేట్ వరకు కూడా అతను ఫిలప్ చేయకుండా, I mean upload చేయకుండా అతను వదిలేశాడు అనమాట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత గడువు కూడా వచ్చేసింది. హాల్ టికెట్ ఇష్యూ చేయడంలో చేయలేదు. అతను తరచూ అడుగుతున్నాడు. అంతలో ఒక అతను మండల శ్రీనివాసులు అనే అతను కూడా కావాలనేసి అతను అంటే ఆల్రెడీ చేసుకున్నాడు అనమాట వేరే చోట. అతను హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నాడు, ఇష్యూ తీసుకున్నాడు. ఆ కోణంలో అప్పుడు ఆ యొక్క ఒరిజినల్ అతని యొక్క ఎవరైతే మండల శ్రీనివాసులు అతను తీసుకున్న హాల్ టికెట్ బేస్ చేసుకుని అతని యొక్క డీటెయిల్స్ను అతను పెట్టుకునేసి అదే అతని యొక్క పీడిఎఫ్ కన్వర్షన్ ఆ అప్లికేషన్ నుంచి మన ఎంఎస్ వర్డ్ అప్లికేషన్లోకి డైవర్ట్ చేసుకునేసి ఆ టోటల్ డీటెయిల్స్ ఎడిట్ చేసి ఇతని యొక్క ఫేక్ ఫోటో అండ్ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసి ఇతనికి డూప్లికేట్ హాల్ టికెట్ ఇవ్వడం జరిగింది. అది చేయడంలో భాగంగా ఏం చేసినాడంటే చిత్తూరు జిల్లా ప్రిఫర్ చేసి అందులో నారాయణ కాలేజ్ మరిమాన్ వీధిలో, ఎందుకంటే టౌన్కు దూరం అవుతుంది, ఇతను పోతే కూడా చేరుకోలేడు, ఇతను పోతే కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు, అందుకోలేడు అనే ఒక దురుద్దేశంతో ఇతను ఆ యొక్క సెంటర్ అంటే ఫాల్స్ సెంటర్ అనమాట. యాక్చువల్గా అక్కడ సెంటరే లేదనమాట, ఇది వేరే చోట ఉన్నాయి కానీ అక్కడ లేదు. సో అదే భర్తీ చేసి అతనికి చీట్ చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు అతను తెలియదు అనమాట. యాక్చువల్గా వచ్చి అతను పరిగెత్తిపోయి తన వెతికితే ఎక్కడ కూడా అది ఐడెంటిఫై కాలేదు. తర్వాత మన లోకల్ కమిటీ కమిషన్ వాళ్ళకు కాంటాక్ట్ చేసి, లేదు ఇది తప్పు, ఇది ఎవరు ఇచ్చారు మీకు, ఎలా వచ్చింది మీకు హాల్ టికెట్, సెంటర్ అక్కడ మరిమాన్ వీధిలో నారాయణ కాలేజ్ అనే దాంట్లో లేనే లేదు అక్కడ, ఇది రాంగ్ అనేసి అప్పుడు ఆఫీసర్ల నోటీస్కి వస్తే అప్పుడు ఇమ్మీడియట్గా మన యూపీఎస్సి సర్వీస్ కమిషన్ చైర్మన్ మన గౌతమ్ స్వామి సారు వాళ్ళు నేరుగా మన ఎస్పీ గారితో మాట్లాడటము, ఎస్పీ గారికి ఎండార్స్ చేయడము, ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి ఇలాంటివన్నీ, దీని వెనకలంగా ఎవరున్నారో కూడాను అది రూట్స్ కొద్దిగా సెర్చ్ చేసి పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయమంటే అప్పుడు మన ఎస్పీ గారు మన sub division Chittoor sub division Rajagopal Reddy గారికి కేసు ఎండార్స్ చేయడం జరిగింది. మీన్వైల్ ఒక టీం ఏర్పాటు చేసి 1 town CI Vishwanath Reddy and team ఇమ్మీడియట్గా అందులో ఎంక్వైరీ చేస్తే అతని యొక్క బేస్ చేసుకొని ఇంటరాగేట్ చేస్తే అతను వీళ్ళ డిస్టెంట్ రిలేటివ్ అనమాట. ఎం ఇమానుయల్ అనే అతను డోన్లో ఉన్నాడు అనమాట. డోన్లో రాజా కాంప్లెక్స్లో సెంటర్ పెట్టుకునేసి ఉన్నాడు. సో అప్పుడు అతనికి ఇంటరాగేట్ చేస్తే స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చినాడు. నిజమే సార్, నేను చేసింది వాస్తవమే, మాకు వాళ్లకు ఫ్యామిలీ పరంగా డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి అతనికి దురుద్దేశంతోనే ఈ విధంగా క్రిమినాలజీ చేయడం జరిగింది అనమాట. అందుకు he has given a confession అనమాట. కన్ఫెషన్ బేస్ చేసుకొని మనము cases 406, 437, 438, 471, 506 and 420 ఈ కేసులన్నీ కేసు కట్టి వన్ టౌన్ పరంగా అతను చెప్పిన మేరకు అక్కడ వాడిన ఏవైతే అతను సిస్టమ్ వాడినాడో ఆ కంప్యూటర్స్, తర్వాత సెల్ ఫోను, అతని డీటెయిల్స్ అన్నీ మనము సీజ్ చేసుకొని అతను కూడా నిన్నటి రోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కోణంలో మా ఎస్పీ గారి యొక్క చొరవ, వారి యొక్క ఆదేశం మేరకు తర్వాత చేసిన టీంకు చాలా రియల్గా కంగ్రాచులేట్ చెప్పడం జరిగింది అనమాట టీంకు. సో ఈరోజు అతనికి కస్టడీకి తీసుకుని మనము జ్యుడిషియల్కు రిమాండ్కు పంపిస్తున్నాం.
సార్, ఆ రోజు.